కవులు, రచయితలు, కళాకారులను ప్రోత్సహించేలా జాతీయ సాంస్కృతిక ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ వెల్లడించారు. ఆధునిక జీవనశైలిలో మసకబారుతున్న కళలు, సాంస్కృతిక కళా సంపదను పరిరక్షించుకుంటూ వాటిని భావితరాలకు అమూల్యమైన వారసత్వ సంపదగా అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయపడ్డారు. కలెక్టర్ లక్ష్మీశ కలెక్టరేట్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కవులు, రచయితలు, కళాకారులు, కార్టూనిస్టులను ప్రోత్సహించేందుకు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక సాంస్కృతిక సమితి, ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం, మల్లెతీగ సాహిత్య సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో కోహాన్ సంస్థ సహకారంతో విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రంలో ఈ నెల 22, 23 తేదీల్లో జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు జరుగుతున్నాయన్నారు. కథలు, కవితలు, కార్టూన్ల విభాగంలో పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుందని, 500 పైగా ఎంట్రీలు వచ్చాయని, ఉత్తమ రచనలకు నగదు బహుమతులు ప్రదానం చేయనున్నామన్నారు. ఇలాంటి కార్యక్రమాల వల్ల యువతకు సరైన దిశానిర్దేశం లభిస్తుందని, సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్లేందుకు చేయూత, నూతనోత్సాహం లభిస్తుందన్నారు.
ఇదే బాబు వదిలేశారు ఇది. స్వామి, లోగా వదిలేశారు స్వామి. ఎవరు?
కోహెన్స్. స్టార్ట్ చేద్దాం. రెడీ? ఓకే. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఆహ్లాదించాలి, అలాగే కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరుతున్నాను.
ప్రాముఖ్యంగా ఎవరికి సార్ ఈ కల్చరల్ యాక్టివిటీస్? కల్చరల్ యాక్టివిటీస్ ఎవరికి ప్రాముఖ్యంగా? కవులకి, రచయితలకి.
ఓకే. జాతీయ సాంస్కృతిక ఉత్సవాల కార్యక్రమంలో ముఖ్యంగా రచయితలు, కవులు, అలాగే కార్టూనిస్ట్స్, సో వీళ్ళ ముగ్గురికి పోటీ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ ముగ్గురికి కూడా ఇక్కడ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రచయితలు అలాగే కవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రోత్సాహం చేద్దామని ఒకటి జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఆ కల్చరల్ డిపార్ట్మెంటు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే మల్లెతీగ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్గా ఇది చేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. దీనికి మూలం ఎక్కడి నుంచి అయితే అంటే ఈ రైటర్స్ కొంతమంది కవులతో ఒకసారి మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట, ప్రోత్సాహం కరువు అయింది సార్, పెద్దగా సార్ మనకు ప్రోత్సాహం లేదు, రాయాలన్నా కూడా మోటివేషన్ రావట్లేదు, ఇంట్రెస్ట్ లేదు అంటే చెప్పామన్నమాట. మీరు అలా మోటివేషన్ కోసం వెయిట్ చేస్తే చదవాలనుకున్న వాళ్ళు చదవాలన్నప్పుడు బుక్స్ ఉండవు, కాబట్టి దయచేసి రాయండి. జిల్లా యంత్రాంగం నుంచి మేము ప్రమోట్ చేస్తాము, ఒక కాంపిటీషన్లో కూడా పెడతామని దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళని చేసి పెడతామని చెప్తే సో దాదాపు 500 నుంచి 700 వరకు ఎంట్రీస్ వచ్చి ఉన్నాయి. అంటే కథలు, అలాగే కవితలు, అలాగే కార్టూన్స్, సో ఇటువంటి వాళ్ళకి పెట్టాము. దాదాపుగా 700 వరకు ఎంట్రీస్ వచ్చి ఉన్నాయి. దాంట్లో కొన్ని ఏదైతే ఈ కంటెంపరీ విషయాలన్నీ వాళ్ళు క్రోడీకరించి మంచిగా క్రియేటివ్గా ప్రజెంట్ చేశారు. అటువంటి వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వబోతున్నాము. కథల పోటీలో 5,000 చొప్పున బహుమతులు, అలాగే దీని కవితల పోటీలో బహుమతులు, అట్లాగే కార్టూన్ పోటీలో కూడా బహుమతులు, అంటే క్యాష్ ప్రైజ్ కూడా పెట్టాము. ఎందుకంటే ఆ రైటర్స్ మోటివేట్ అవ్వాలి. అంటే మనం రాస్తున్నాము కానీ మనకి ఎక్కడ మాన్యత ఉంది, ఎవరు మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారంటే గవర్నమెంట్ అప్రిషియేట్ చేస్తుంది మిమ్మల్ని. మీలో కళ ఉంటే కంపల్సరీగా మీకు వేదిక కంపల్సరీ దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనకు శ్రీకారం చుట్టాము. ఇది మంచి ప్రోత్సాహం వస్తే కంపల్సరీగా ఇది ఒక యాన్యువల్ ఈవెంట్ లాగా కూడా మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి ముఖ్యంగా మీరు మీడియా మిత్రులు, మీరు కూడా మంచి మంచి రచయితలు మీలో ఉన్నారు, మంచి మంచి కవులు మీలో ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి ఆహ్వానము. ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు అంటే ఆ కళ అనే దానికి ఒక ఇదేంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవు, అది ఆటోమేటిక్గా పుడుతుంది. వాటిని కొంచెం ప్రోత్సహించాలంటే ఇంకా పెరుగుతుంది, మంచి మంచి కవులు అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు ఎలాగైతే సీఎం గారు చెప్పినట్టు IT experts ఉన్నారో, అలాగే నెక్స్ట్ క్వాంటమ్ ఎక్స్పర్ట్స్ వస్తున్నారు, ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అలాగా రైటింగ్లో కూడా ఫ్యూచర్ టాలెంట్ మనకు తెలియదు. సో ఇప్పుడు మనం గతంలో చూసుకున్న ఇతిహాసంలో మన ఘంటసాల పాటలు మీకు తెలిసే ఉంది, ఎంత చక్కగా వరల్డ్ ఫేమస్ అయి ఉన్నాయో. సో ఆ టైపు కళ ఇప్పుడు కూడా ఉంది. కూచిపూడి మనకు ఏదైతే ఉందో కృష్ణా జిల్లాలో, సో వరల్డ్ ఫేమస్. ఈ ప్రకారంగా ఉన్న కళని మనము ఆ చిన్న చిన్న ఇలా ప్రమోట్ చేస్తుంటే ఇంకా ఆ కొత్త జనరేషన్స్, న్యూ జనరేషన్ కూడా మోటివేట్ అవుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది మీ ద్వారా అందరికీ ఇంతకు ముందు బుక్కే సోర్స్ ఆఫ్ నాలెడ్జ్ అనేది మనం చెప్పడం చాలా అవసరం. ఎవరైతే బుక్లో ఒక చిన్న కథ కావచ్చు, ఒక కవిత కావచ్చు, ఒక స్టోరీ కావచ్చు, లేదా ఒక పాట కావచ్చు రాయాలంటే వాళ్ళు ఎంత ఆలోచించాలి, ఎంత వాళ్ళు మెదడుకి మంతన చేసి వాళ్ళు కనిస్తే తప్ప ఒక ఆర్టికల్ కానీ ఒక కథ కానీ రాయడం కుదరదు. సో అంత ఎఫర్ట్, అంత ఎక్సర్సైజ్, మెంటల్ ఎక్సర్సైజ్ ఉన్న ఇటువంటి యాక్టివిటీని అంతా ప్రమోట్ చేస్తే పిల్లలు అంతా యాక్టివ్గా ఉంటారు, సమాజం అంతా పురోగతి చెందుతుంది, నెగటివిటీ తగ్గుతుంది, పాజిటివిటీ వైపు సొసైటీ వెళ్ళడానికి ఇది ఒక దోహదపడుతుందని భావించి, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో మీకు తెలిసింది, విజయవాడలో కొన్ని ఎక్స్ట్రీమ్గా ఇది మన గంజాయి కావచ్చు లేదా డ్రగ్స్ కావచ్చు, ఇది కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో యంగ్ జనరేషన్కి ఎటువైపు వెళ్ళాలో తెలియకుండా వాళ్ళు ఎటువైపు పడితే అట్లా వెళ్ళిపోతున్నారు. అందుకే ఇటువంటి కార్యక్రమాలు ఆ యంగ్ జనరేషన్కి ఒక దిశానిర్దేశం చేస్తుంది. ఎటువైపు వెళ్ళాలంటే ఇదిగో ఇటువైపు వెళ్ళొచ్చు మీరు, ఇలా కళ ఉంది, ఇలా ఒక సంస్కృతి ఉంది, ఇలా ఒక ఒరవడి ఉంది, ఇలా ఒక వేదిక ఉంది అని వాళ్ళకి చూపించే మార్గం ఒక వేదికగా ఇది కల్పిస్తున్నాం. ఇది మీ ద్వారా అందరికీ వెళ్ళాలని కోరుకుంటూ దీంట్లో మనకు మెల్లతీగ నుంచి కలిమిశ్రీ గారు, అట్లాగే గుళ్ళ నారాయణరావు గారు, రమణ గారు, ఇంకా ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళందరినీ, అలాగే ఎంఎస్కే వాళ్ళని కూడా, అలాగే ఎంఎస్కే then Vijay Kumar గారు, వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసాము. అందరూ కూడా పార్టిసిపేట్ చేద్దాము, మంచి కంటిన్యూ చేయండి అని చెప్తున్నారు. ఇది అంటే చిన్న లెవెల్లో మనం చేస్తున్నాం. ఇదైన తర్వాత గవర్నమెంట్ కూడా రిపోర్ట్ రాయడం జరుగుతుంది. కల్చరల్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ గ్రహించింది ఈ విషయాన్ని. అందుకే కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకు కొంచెం సపోర్ట్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ డిపార్ట్మెంట్ నుంచే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఇది చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. ఇది మీ ద్వారా అందరికీ వెళ్ళాలి. ఇటువంటి ఇంకా ఏమైనా కార్యక్రమం చేద్దాము, చేయాలని ఐడియా ఉంటే, లేదా ఇలా చేస్తే బాగుంటుంది, మీ సైడ్ నుంచి కూడా సలహా సూచనలు వస్తే ఇది కూడా ముందుకు తీసుకెళ్తాము. అగైన్ ఎన్టీఆర్ జిల్లా ఒక మంచి మంచి ప్రోగ్రామ్ చేసి జిల్లాలను కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రమోట్ చేస్తూ ఇప్పుడు దీనికోసం ఒక 500 మంది బయట బయట నుంచి, ఎక్కడ వేరే వేరే జిల్లాల నుంచి, హైదరాబాద్ నుంచి అంతా వస్తున్నారు. సో దాని ద్వారా మనకేంటి, నా స్వార్థం ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాలో ఒక ఈవెంట్ జరుగుతుంది, ఇక్కడ ఒక వాల్యూ అడిషన్ అవుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ తిరిగి చూస్తారు, మన జిల్లా గురించి తెలుసుకుంటారు, ఈ జిల్లా గురించి వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి సో ఈ అన్ని ఏదైతే విజన్ ఆంధ్రప్రదేశ్, అలాగే వికసిత్ భారత్, అలాగే మన జీడిపి గ్రోత్, అలాగే కల్చరల్ ప్రమోషన్, ఇవన్నింటిలో భాగంగా ఇటువంటి కార్యక్రమం రూపొందించాము. దీనికి మీ అందరి సహకారము, మీ అందరి ఇన్వాల్వ్మెంట్ నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.